హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 15 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బెల్లం తెచ్చుకుంటాం కదా. బెల్లము మనము దీన్ని తురుముకోవాలంటే అస్సలు రాదు. అలాగే మనం దీన్ని పగలగొట్టి దంచి వాడుతూ ఉంటాము. అలా కంటే ఇలా చెయ్యండి, మనకి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనం దంచిన దానికంటే ఇది బాగా పొడి పొడిగా వస్తుంది. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ అయితే తీసేసుకోండి. దాంట్లో కింద ఒక ప్లేట్ పెట్టేసి బోర్లి చేసి, తర్వాత మామూలుగా ఒక ప్లేట్ పెట్టేసి ఆ ప్లేట్ పైన బెల్లం పెట్టేసి ఇలా కుక్కర్ని ఇలా స్టవ్ పైన పెట్టేసేయండి. కుక్కర్ అయితే మందంగా ఉంటుందని చెప్తున్నాను. కుక్కర్ కాకపోయినా ఏ దాంట్లోనైనా డేక్షన్లో అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. తర్వాత చూడండి, ఒక్కసారి ఒక్క మంట పెద్దగా పెట్టేసి ఇంకా పూర్తిగా సిమ్లో ఒక 2-3 నిమిషాలు పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. తర్వాత ఇది కొద్దిగా చల్లారాలన్నమాట. ఆవిరికి అంటే వేడికి ఎక్కువగా వేడి ఉంటుంది కదా, పట్టుకోలేము. కొద్దిసేపు చల్లారనివ్వండి. కొద్దిగా అంటే ఒక్క నిమిషం వదిలేసామంటే చల్లారిపోతుంది అనమాట. తర్వాత దీన్ని అయితే తీసుకొని ఇంకొక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇంకా అంతేనండి, చాలా ఈజీగా చూడండి, మనం కూరగాయలు ఎలా కట్ చేసామో అంత ఈజీగా కట్ చేయొచ్చు అనమాట. అసలు ఒక్క చేత్తోనే కట్ చేసేయచ్చు. ఎంత మెత్తగా వస్తుందో చూడండి, చాలా పొడి పొడిగా వస్తుందన్నమాట. మనం పండగలప్పుడు అలాంటప్పుడు ఎక్కువ టెన్షన్ పడుతూ ఉంటాము, దంచుకోవడానికి టైం ఉండదు. అలాగే పిల్లలకి రోజు పాలు తాగేటప్పుడు ఇలా బెల్లంని మనం ఒకసారి పొడి చేసి పెట్టేసుకున్నామంటే ఇది పాలుల్లో కూడా కలపడానికి చాలా బాగుంటుందన్నమాట. మనం స్వీట్స్లేకి అలాగే పాలులేకి వేటిలేకి వేసుకోవాలన్నా ఇలా పొడి ఉండిందనుకోండి మనం ఈజీగా వేసుకోవచ్చు. అలాగే ఏదైనా స్వీట్స్ తయారు చేసుకోవాలన్నా పాకం పట్టుకోవడానికి కూడా ఎక్కువ టైం అనేది పట్టదనమాట. ఈ విధంగా మనం బెల్లాన్ని తరిగి పెట్టేసుకున్నామంటే చాలా ఈజీగా అయితే తరిగేయచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా తరిగేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇంకొకటి ఇలా వేడి చేయింది బెల్లాన్ని అయితే చూపిస్తున్నా. అసలు ఇది తరగాలంటే చాకైనా ఇరిగిపోతుందేమో కానీ ఇది మాత్రం అస్సలు కాదనమాట తరగడానికి. మనం దంచుకున్నా కూడా ఇంత పొడి పొడిగా రాదు కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ కొద్దిగా అలానే పెట్టేసామంటే మొత్తం పొడి పొడిగా అయిపోతుంది. డబ్బాలో పెట్టేసుకున్నామంటే మనకు కావాల్సినప్పుడు వాడుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, జవాద్ పౌడర్ అండి. ఒకవేళ తెలియకపోతే దీన్ని ఎందుకెందుకు వాడతారు అనేది ఫుల్ వీడియో చేయమని చెప్పండి. నేనైతే ఫుల్గా వీడియో చేసి మీకు ఎందుకు వాడతారు, ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు, ఇది ఎందుకు పనికొస్తుంది అనేది కూడా చెప్తానన్నమాట. కావాలంటే ఒకసారి మీరైతే కింద కమెంట్ చేయండి. చూడండి, నేనైతే కొద్దిగా జవాద్ పౌడర్ని అయితే ఒక టిష్యూ పేపర్ని ఇలా కట్ చేసేసుకుని దాంట్లో వేసాను అనమాట. చిటికెడు అంటే చిటికెడు అంతే, ఒక 4-5 బియ్యం గింజలు కూడా వేయండి ఆ జవాద్ పౌడర్లోనే. తర్వాత ఇలా పుట్ల మాదిరి కట్టేసేయండి. ఇలా కట్టేసామంటే చూడండి ఈ విధంగా ఓపెన్ అవుతుంది కాబట్టి దీనికి కావలిస్తే ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి.
ఇలా 2 ప్యాకెట్లను తయారు చేసుకోండి. ఇంకా రెండనే కాదు, మీకు ఎన్ని కావలిస్తే అన్నిటినైతే తయారు చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఎక్కడెక్కడ పెట్టుకోవచ్చు అంటే బట్టలలో ఎక్కువగా మనము ఎత్తి పెట్టేస్తూ ఉంటాం కదా పట్టు చీరలు, అలాంటి దాంట్లో పెట్టుకున్నామంటే ఏది పురుగు అనేది రాకుండా ఉంటుంది. చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట, స్మెల్ రావు బట్టలు. అలాగే కార్లో, బండిలో, స్కూటీలో డిక్కీలో పెట్టుకున్నామంటే మనకి బ్యాడ్ స్మెల్ అనేది రాదనమాట. కార్లో పెట్టుకున్నా కూడా మంచి ఫ్రెష్నర్గా పనికొస్తుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ చూడండి, మనమైతే హనీ తెచ్చుకుంటాం కదా, మనము ఎక్కువ రోజులు వాడకుండా అలానే పెట్టేశామంటే నల్లగా అయిపోతుంది, అలాగే కొద్దిగా స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లం లేకుండా మనం హనీని ఎన్ని రోజులు వాడకున్నా కూడా అది ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. హనీ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఏం లేదండి, ఫస్ట్ అయితే మనం మూత తీసుకొని ఒకసారి హనీని కలిపేసేసి దాంట్లో ఇలా 2 మిరియాలను అయితే వేసి పెట్టేసేయండి. దీని క్వాంటిటీని బట్టి ఇది కొద్దిగానే ఉంది కాబట్టి 2 వేసాను. ఒకవేళ ఫుల్గా ఉందంటే ఒక 5-6 మిరియాలను అయితే వేయండి. మిరియాలు వేసి పెట్టడం వల్ల బ్యాడ్ స్మెల్ రాదు, అలాగే ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇలా అయితే ట్రై చేయండి, మీకు హనీ అనేది ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి చాలా బాగుంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళేటప్పుడు మనము గాజులను అయితే తీసుకొని వెళ్తూ ఉంటాం కదా. మనము వీటిని డైరెక్ట్గా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా లేదంటే లగేజ్ బ్యాగులో పెట్టుకున్నా కూడా అవి ఒక్కోసారి పగిలిపోతూ ఉంటాయి. మళ్ళీ మనము పొరపాటున చేయి పెట్టినామంటే గుచ్చుకుంటూ ఉంటాయి. అటువంటి ప్రాబ్లం లేకుండా ఇలా కనుక చేశారంటే అసలు పగిలిపోవు, అలాగే మనకి చేతులు గుచ్చుకుంటాయి పగిలినా అన్న టెన్షన్ కూడా ఉండదన్నమాట. ఫస్ట్ అయితే మన ఇంట్లో ఏదైనా పాతది సాక్స్ ఉంటే అదైతే తీసేసుకోండి. తర్వాత దీన్ని ఇలా రివర్స్ అయితే చేయండి. చేసేసి ఇప్పుడైతే ఇలా మనము గాజులు ఎక్కించుకుంటాం కదా, ఆ విధంగా అయితే ఇలా చేతికి కొద్దిగా ఎక్కించేసేసేయండి. ఇలా ఎక్కించామంటే చూడండి, ఇలా మనము వేసేసిన తర్వాత దీన్ని ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని రివర్స్ చేయాలన్నమాట మళ్ళీ నార్మల్గా. ఇంకా అంతేనండి, గాజులన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. చూడండి, అన్నీ లోపలికి వెళ్ళిపోయాయి. ఈ విధంగా పెట్టేసుకొని మనం బ్యాగులో పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటుందన్నమాట. మనకి పగిలిపోతాయనే టెన్షన్ ఉండదు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నామంటే. ఒకవేళ పగిలిపోయినా అవి పగిలిపోయినట్టు దాంట్లోనే ఉంటాయి కాబట్టి గుచ్చుకుంటాయనే ప్రాబ్లం కూడా ఉండదు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటివి చాపింగ్ బోర్డ్ అయితే వాడుతూ ఉంటాం కదా డైలీ. వీటిపైనే వెజిటబుల్స్కు మన తర్వాత ఆకుకూరలు ఇవన్నీ కట్ చేస్తూ ఉంటాము. మరి ఒక్కొక్కసారి ఫిష్ అలాగే చికెన్ ఇవి కూడా కట్ చేస్తూ ఉంటాం. బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే దీనిపైన కూడా మనము ఎంత నీట్గా కడిగినా ఫంగస్ అలా చేరి ఉంటుందన్నమాట. అందుకోసమని కనీసం వీక్లీ వన్స్ అయినా ఈ విధంగా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే ఆ చాపింగ్ బోర్డు పైన కొద్దిగా ఉప్పునైతే చల్లండి. సాల్ట్ని చల్లిన తర్వాత ఇలా ఒక నిమ్మకాయ ఉప్ప ఉంటుంది కదా, ఆ ఉప్పను ఫస్ట్ రుద్దేసేయండి. తర్వాత అక్కడక్కడ కొద్దిగా వంట సోడా కూడా వేయండి. వంట సోడా మనకి నిమ్మరసం రియాక్షన్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ రెండింటిని వేసేసి తర్వాత ఫస్ట్ ఎలాగో ఉప్పు వేసాం కదా, ఈ మూడింటిని బాగా ఇలా రుద్దాలన్నమాట. ఇలా రుద్దేసే తర్వాత కడిగేసామంటే చాపింగ్ బోర్డ్ అనేది నీట్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ రాదు. అలాగే బ్యాక్టీరియా ఏ క్రిములు లేకుండా పోతాయన్నమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటివి మిక్సీ జార్లకు మూతల్ని వాడుతూ ఉంటాం కదా. మనం దోశకు కానీ ఇడ్లీకి కానీ పట్టినప్పుడు పిండి ఈ విధంగా ఇలా మధ్యలో చేరి ఉంటుంది. అది మనం కడిగేటప్పుడు ఒక్కొక్కసారి రాదనమాట. అది అలానే ఉంటే అది కూడా బ్యాక్టీరియా అనేది చేరుతుంది. అలాగే అది హెల్త్కి మంచిది కాదు, అలాగే చూడ్డానికి కూడా అస్సలు బాగోదు కదా. మరి దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి? దీంట్లో స్క్రబ్బర్ అనేది పట్టదు కాబట్టి ఫస్ట్ అయితే ఈ విధంగా కొద్దిగా వాటర్ వేయండి. తర్వాత ఒకటి పాతది బ్రష్ తీసుకొని కొద్దిగా విమ్ కానీ లేదంటే ఏదైనా సరే సోప్ కానీ ఏదైనా సరే తీసుకొని ఇలా కొద్దిగా సందుల్లో బాగా ఇలా రుద్దేసేయాలన్నమాట. మనం బ్రష్ అయితే సందులు సందులోకి వెళ్తుంది కాబట్టి ఈ విధంగా రుద్దేశామంటే దాంట్లో ఉండే మురికి మొత్తం పోతుంది, నీట్గా వస్తుందన్నమాట. మనకి మూత అనేది కొత్త దానిలో వస్తుంది. మనకి ఈ మూతల్ని మాత్రమే కాదండి, మనము మిక్సీ జార్లకు వెనకాల కూడా ఈ విధంగా అయితే రుద్ది క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా రుద్దేశామంటే నీట్గా అయిపోతుందన్నమాట. చాలా బాగుంటుంది, కొత్త దానిలో అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా కనుక చేసుకున్నామంటే మనకు టెన్షన్ అనేది ఉండదన్నమాట. ఎలా క్లీన్ చేయాలి, దాంట్లోకి చేతులు పట్టదు కదా, స్క్రబ్బర్ పట్టదు కదా అని అనుకోకుండా ఇలా ఒక బ్రష్ తోటి కనుక రుద్దేశామంటే నీట్గా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్. చూడండి, మనమైతే పాలు కాంచుతూ ఉంటాం కదా, పాలు పెట్టేసి ఒక్కొక్కసారి పక్కకు వెళ్తూ ఉంటాము. అలాగే పాలపైన పొంగకుండా ఉండడానికి ఇలా చెక్క గరిటెను కూడా పెడుతూ ఉంటాము. కానీ ఇలా పెట్టినా కూడా పాలు అనేది పొంగిపోతాయన్నమాట. చూడండి, కొద్దిగా సిమ్లో పెట్టేసినా కొద్దిగా ఫ్లేమ్ ఎక్కువగా ఉన్నా కూడా పొంగిపోతాయి. అదే మనం కొద్దిగా ఫ్లేమ్ ఎక్కువగా ఉన్నా కొద్దిగా హై ఫ్లేమ్లో ఉన్నా కూడా ఇలా ఒక స్పూన్ వేసి పెట్టేసేయండి. పాలలోనైనా సరే, టీలోనైనా సరే, దేంట్లోనైనా మనం పాలను స్టవ్ పైన పెట్టినప్పుడు ఒక స్పూన్ పెట్టేసామంటే ఇంకా మంట ఎంత హైలో ఉన్నా కూడా అస్సలు పొంగవన్నమాట. చూడండి, చెక్క గరిటె వేస్తే పొంగుతున్నాయి, కానీ నార్మల్గా పెట్టేసామంటే అస్సలు పొంగవు. స్పూన్ పెట్టేస్తే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కుక్కర్ అయితే వాడుతూ ఉంటాం కదా, కుక్కర్లో అన్నం వండుతూ ఉంటాము. మరి అన్నం ఒక్కొక్కసారి కింద అడుగంటుతూ ఉంటుందన్నమాట. అడుగు అంటిందంటే అది మొత్తం అన్నం అంతా మాడిన వాసన వస్తూ ఉంటుంది. అటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే మనం అన్నం చేసేటప్పుడే కొద్దిగా కుక్కర్లో ఆయిల్ అప్లై చేసేసి తర్వాత మనం బియ్యం వేసేసి అన్నం వండేసుకున్నాం అనుకోండి, మనకు అసలు అన్నం అనేది మాడదన్నమాట. చాలా బాగుంటుంది. అలాగే ఆయిల్ వేసి పెట్టడం వల్ల అన్నం కూడా పొడి పొడిగా అతుక్కోకుండా ముద్ద ముద్దగా కాకుండా వస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పప్పు చేస్తూ ఉంటాం కదా. పప్పు చేసేటప్పుడు ఒక్కొక్కసారి పప్పు తొందరగా ఉడకదు అనుకుంటే పప్పును ఒక 10 నిమిషాలు నానబెట్టేసి తర్వాత కడిగేసి ఇంకా వండుకోండి, తొందరగా ఉడుకుతుందనమాట కందిపప్పు అనేది. అలాగే మనము పప్పు చేసేటప్పుడు పప్పు పొంగకుండా ఉండాలంటే ఇలా అయితే చేయండి. పప్పు పొంగిందంటే మనం ఎంత బాగా పప్పు చేసినా కూడా అది టేస్ట్ అనేది అస్సలు ఉండదండి. అందుకోసమని పప్పు పొంగకుండా ఉండాలంటే మనము ఏమేమి వేసుకుంటామో పప్పులు అవన్నీ వేసేసుకోండి. ఒకవేళ పప్పు పల్చగా చేసుకోవాలన్నా కూడా మీరు వాటర్ ఎన్నైనా పోసుకోండి, కానీ అస్సలు పొంగదనమాట. తర్వాత కొద్దిగా ఇలా 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేయండి. అన్నీ వేసుకున్న తర్వాత పప్పులో ఆయిల్ వేసేసి ఇంకా కుక్కర్ని ఇలా మూత లూజ్గా ఉందా, అదేనండి గ్యాస్ కట్టర్ లూజ్గా ఉందా లేదా అనేది చెక్ చేసేసుకొని ఇంకా పప్పుకు పెట్టేసుకున్నారంటే అసలు పప్పు హై ఫ్లేమ్లో పెట్టినా సిమ్లో పెట్టినా ఎలా పెట్టినా కూడా అస్సలు పొంగదనమాట. చూడండి, మంట అయితే వస్తుంది కానీ పప్పు అయితే అస్సలు పొంగదనమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఆయిల్ వేసి చేయడం వల్ల చాలా బాగుంటుందని ఒకసారి ట్రై చేయండి. పప్పు పొంగడం వల్ల దాన్ని ఎక్కువగా క్లీన్ చేయడం పని అనేది ఉండదన్నమాట. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టమాటాను సగం వంటకు వాడింటాము, ఇంకా సగాన్ని పక్కన పెట్టేసి ఉంటాము. మనకి టమాటా అనేది వేస్ట్ కాకుండా ఉండాలి. అలాగే మనం సమ్మర్కి బయటికి వెళ్తూ ఉంటాం కదా, బయటికి వెళ్ళొచ్చినప్పుడు మన ఫేస్ అంతా మొత్తం ట్యాన్ అయిపోయి నల్లగా అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు టమాటా రసాన్ని చూడండి ఈ విధంగా కొద్దిగా చేత్తోనే పిండేసుకోవచ్చు. కొద్దిగా ప్రెస్ చేసినట్లు అన్నామంటే మొత్తం జ్యూస్ అంతా వచ్చేస్తుంది. చూడండి, మనం దీనికోసం సపరేట్గా మళ్ళీ అది ఇది వాడాల్సిన పని లేకుండా జ్యూస్ని అయితే చేత్తోనే ఇలా పిండేసేయండి. తర్వాత దాంట్లో 1 టేబుల్ స్పూన్ అంత శనగపిండిని వేయండి ఆ టమోటా జ్యూస్లో. అలాగే కొద్దిగా హనీ వేసేసి ఈ మూడింటిని బాగా కలపాలన్నమాట. టమాటా అనేది మన ఫేస్ను చాలా గ్లోగా అందంగా చేస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడు శనగపిండి అలాగే హనీ టమాటా రసం మూడింటిని బాగా కలిపేసేసి ఇలా మనము ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువగా ఉంటే హ్యాండ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. మన ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. అలాగే శనగపిండి వల్ల మన స్కిన్ లూజుగా ఉన్నా కూడా టైట్గా అయిపోతుంది అనమాట. శనగపిండి మీకు తెలుసు కదండి, మనము దాన్ని అప్లై చేసుకున్నామంటే కొద్దిసేపటికి అది ఆరిపోయి టైట్గా అయిపోతుంది. కాబట్టి ఇలా చేస్తూ ఉన్నామంటే రెగ్యులర్గా మన స్కిన్ అనేది టైట్గా అవుతుంది. అలాగే స్కిన్ అనేది గ్లోగా అందంగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇది పూసుకొని ఒక 20 మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ అయితే చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి వాము చాలామందికి తెలిసే ఉంటుంది కదా, తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. వామును మామూలుగా వంటల్లో అలా వాడుతూ ఉంటారు కదా, ఇలా కూడా వామును ఇలా టీ మాదిరి చేసుకోవచ్చని చేసుకొని తాగొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ అంతా వామునైతే తీసుకోండి. అలాగే ఒక గ్లాస్ అంత వాటర్ని ఒక గిన్నెలోకి పోసేసి స్టవ్ పైన వేడి చేయాలి. అది వేడి అయ్యేటప్పుడే ఈ వామును కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఈ రెండింటిని బాగా ఉడకనివ్వాలన్నమాట. వాము అలాగే వాటర్ రెండు ఉడికి కలర్ అయితే వాటర్ ఈ విధంగా చేంజ్ అవుతుంది. చూడండి, కలర్ ఈ విధంగా చేంజ్ అయినప్పుడు తర్వాత దీన్ని కలిపేసుకొని ఆఫ్ చేయాలన్నమాట. ఇది గోరువెచ్చగా ఉండేంత వరకు వెయిట్ చేయండి. ఇది ఫ్లేవర్ అంతా దాంట్లోకి వస్తుంది, వామ్ ఫ్లేవర్ అంతా ఆ వాటర్లోకి. ఒక్కొక్కసారి కడుపు నొప్పి తీస్తూ ఉన్నా, లేదంటే డైజెషన్ ప్రాబ్లం ఉన్నా, తిన్నది అరక్కపోయినా, మనకి కడుపులో ఒక రకంగా ఉన్నా కూడా ఈ టీని కనుక చేసుకొని తాగేసామనుకోండి మనకి చాలా బాగుంటుంది అనమాట. తొందరగా రిలీఫ్ ఉంటుంది. అలాగే గ్యాస్ ట్రబుల్ అనేది తగ్గిస్తుంది. మనం నైట్ పడుకునేటప్పుడు తాగామంటే గ్యాస్ అనేది ఫామ్ కాకుండా చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే స్టిక్కర్ ప్యాకెట్ని అయితే వాడుతూ ఉంటాం కదా. స్టిక్కర్ ప్యాకెట్ని ఇలా అయితే వాడి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఫస్ట్ అయితే స్టిక్కర్ ప్యాకెట్కు ఇలా సైడ్లకు ఉండే పిన్స్ అన్నీ తీసేసేయండి. తర్వాత ఈ పేపరు స్టిక్కర్ ఉంది కదా, ఆ పేపర్కి తగినట్టుగా కరెక్ట్గా అంతే సైజులో ఒక పేపర్ని అయితే కట్ చేసేసుకోండి. ఇలా ఒక వైట్ పేపర్ని అయితే కట్ చేసేసుకొని, ఇది ఎందుకు అనేది చెప్తాను. ఇది మనకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది, ముఖ్యంగా లేడీస్కు. చూడండి, మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్లో డబ్బులు అలానే పెట్టేస్తాం కదా. అలానే పెట్టేస్తే ఎవరైనా తీసుకుంటారేమో భయం ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, డబ్బులు పోతాయేమో అనేసి. అటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఈ స్టిక్కర్ ప్యాకెట్ని ఇలా కింద వైట్ పేపర్ పెట్టేసి తర్వాత మళ్ళీ పిన్స్ కొట్టేసేయండి. ఇలా పిన్స్ కొట్టేసామంటే ఇది మొత్తం మనకి పర్స్ మాదిరి అవుతుందన్నమాట. పౌచ్ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే అయిపోతుంది. తర్వాత చూడండి, పైన ఒక్క సైడ్ ఓపెన్ అయితే పెట్టేశాను ఇలా. తర్వాత ఇప్పుడు మన దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, అవి హ్యాండ్ బ్యాగ్లో ఎవరికి తెలియకుండా దాచుకోవాలి. అలాగే మనం కూడా ఇంట్లో ఒక్కొక్కసారి డబ్బులు ఎత్తి పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి తెలియకుండా ఉండాలంటే ఇలా మనము దీంట్లో కనుక పెట్టేసామనుకోండి, ఇప్పుడు మనం ఎలాగో మనము పేపర్ పెట్టేసాం కదా, అస్సలు కనిపించవు అనమాట. ఇలా పెట్టేసామంటే మన దగ్గర డబ్బులు ఉన్నట్లు ఎవరికి తెలియదు, మన బ్యాగ్ ఎక్కడ పెట్టేసినా టెన్షన్ అనేది ఉండదు. అలాగే ఇంట్లో వాళ్ళకు తెలియకుండా మనీని దాచుకోవాలన్నా కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున చెయ్యి కానీ లేదంటే కాలుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా చేశారంటే బొబ్బ అనేది రాదు, అసలు చెయ్యి కాలినట్టు కూడా తెలియదు, నొప్పి కూడా ఉండదన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే కొద్దిగా పేస్ట్ని అయితే తీసుకోండి. ఆ పేస్ట్ని తీసేసి దాంట్లో వ్యాజ్లిన్ కూడా కొద్దిగా కలపండి. ఈ రెండింటిని బాగా కలిపేసేసి మనం వంట చేసేటప్పుడు పొరపాటున చెయ్యి కాలిందంటే ఆ ప్లేస్లో వెంటనే దీన్ని అయితే రెండింటిని కలిపేసేసి అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే అది బొబ్బ అనేది రాదనమాట. అలాగే అక్కడ కమిలిపోయినట్లుగా నల్లగా అయినట్లుగా కాకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. మనకి పొరపాటున కాలినప్పుడు వెంటనే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా బొబ్బ రాకుండా నొప్పి పుట్టకుండా చాలా బాగుంటుంది, మనకు కాలినట్టు కూడా తెలియదన్నమాట.
తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇంక ఇప్పుడు సమ్మర్ కాబట్టి ప్రతి ఒక్కరు బియ్యాన్ని అయితే కొంటూ ఉంటారు కదా. బియ్యాన్ని కొనేసి సంవత్సరం పాటు స్టోర్ చేసుకుంటూ ఉంటారు. మరి బియ్యం పురుగు పట్టకుండా ఉండాలి, అలాగే మనము కొన్న బియ్యము ప్లాస్టిక్ కలిసిందా అని తెలుసుకోవాలంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే బియ్యాన్ని ఈ విధంగా కొద్దిగా బర్నర్ పైన వేయండి. ఇలా బర్నర్ పైన వేసేసి తర్వాత స్టవ్ అయితే వెలిగించాలన్నమాట. ఇలా బర్నర్ పైన ఎందుకు వేసామంటే ప్లాస్టిక్ బియ్యం కలిసాయంటే మనం బర్నర్ పైన పెట్టేసి ఇలా వెలిగించినప్పుడే అవి కాలిపోతాయి అన్నమాట, కరిగిపోతాయి కాలి. అలాగే మనకు నార్మల్ రైస్ అయితే చూడండి అస్సలు కరిగిపోవు, అవి కాలుతాయి, పొడి పొడిగా అయిపోయి నల్లగా అయిపోతాయి, కానీ కరిగిపోవు అనమాట. మనకి కరగకుండా ఉన్నాయి అలానే అంటే అవి మంచి బియ్యం అని మనం గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసామంటే చూడండి ఇవి బియ్యం కాబట్టి ఇలా అన్నా ఇరిగిపోతున్నాయి, కానీ అస్సలు మనకి ఇవి కరిగిపోలేదన్నమాట. ఇప్పుడు చాలా చోట్ల చాలా రకాలుగా మోసాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మనం ఏదైనా ప్రతిదీ టెస్ట్ చేసి మాత్రమే వాడుకోవాలన్నమాట. చూడండి ఇలా మనము వత్తామంటే అది పొడి అవుతుంది, కానీ అస్సలు కరిగిపోలేదు. తప్పకుండా ట్రై చేయండి మనం బియ్యాన్ని మంచివా కాదని తెలుసుకునేటప్పుడు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసేసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ అంత సాల్టు, అలాగే కొద్దిగా పేస్టు, కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి ఈ మూడింటిని బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిసిపోవాలన్నమాట. మనకి పేస్ట్ అలాగే సాల్ట్ అనేది మంచి క్లీనింగ్కి పనికొస్తాయన్నమాట. అంటే మనము పేస్ట్ వాడడం వల్ల అది క్లీనింగ్కి నీట్గా అవుతుందన్నమాట. అలాగే మనము సాల్ట్ వాడడం వల్ల స్క్రబ్బర్గా పనిచేస్తుంది. అలాగే విమ్ లిక్విడ్ వాడడం వల్ల అది మనకి జిడ్డు పోగొట్టడానికి సహాయపడుతుంది అనమాట. ఇలా మూడింటిని కలిపేసేసి తర్వాత కొద్దిగా వాటర్ వేసి బాగా కలుపుకొని ఇప్పుడైతే ఒకటి మనము స్క్రబ్బర్ని కానీ లేదంటే ఒక పొడి క్లాత్ను కానీ ఏదైనా సరే దాంట్లో పెట్టేసి ఇలా కనుక గ్రైండర్లు కానీ మిక్సీ కానీ ఏదైనా సరే తుడుచుకున్నామనుకోండి మంచి స్మెల్ ఉంటాయి, అలాగే మనకి పాడవవు, అలాగే మనకి నీట్గా కూడా ఉంటాయన్నమాట. ఈ విధంగా కనుక తుడుచుకున్నామంటే వస్తువులు కూడా తలతల మెరుస్తాయి. పేస్ట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇలా కనుక చేసామంటే మన ఇంట్లో ఉండే వస్తువులు కూడా తలతల మెరుస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నామంటే మన గ్రైండరు ఎన్ని రోజులున్నా కూడా పాడవదనమాట. అలాగే మనము నీట్గా పెట్టుకున్న దాన్ని బట్టి రిపేర్ కూడా రాకుండా ఉంటుంది. అలాగే మనం ఇలా వైర్ను కూడా నీట్గా క్లాత్తో తుడుచుకోవాలన్నమాట. ఇలా ప్రతిదీ తుడుచుకోవడం వల్ల మన ఇంట్లో వస్తువులు నీట్గా ఉంటాయి, అలాగే పాడవకుండా ఉంటాయి, చాలా రోజులు ఎక్కువ రోజులు మన్నికైతే వస్తాయన్నమాట. ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము కిచెన్లో రకరకాల ఐటమ్స్ అయితే వండుతూ ఉంటాం కదా. మనం ఏదైనా నాన్ వెజ్ వండినప్పుడు కిచెన్లో మొత్తం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ని భరించాలంటే చాలామంది భరించలేరు. మరి అలాంటప్పుడు ఇలా కనుక చేశారంటే అసలు కిచెన్లో స్మెల్ అనేది ఉండదన్నమాట. ఫస్ట్ అయితే ఒక పెన్నెం అయితే పెట్టేసేయండి స్టవ్ పైన. తర్వాత దానిపైన ఇలా కాఫీ పొడి ఉంటుంది కదా, మనం ఏ కాఫీ పొడి తాగితే ఆ కాఫీ పొడిని అయితే కొద్దిగా వేయండి.
ఇలా వేసేసి స్పూన్తో అంటూ ఉన్నామంటే ఇది మొత్తం గడ్డ మాదిరి కడుతుందన్నమాట కొద్దిసేపటికే. ఇంకా అలా గడ్డ కట్టినప్పటికీ ఇల్లు మొత్తం కాఫీ ఫ్లేవర్తో నిండిపోతుంది. మనం కిచెన్లో ఎంత బ్యాడ్ స్మెల్ ఉన్నా పూర్తిగా పోతుందన్నమాట. మనము నాన్ వెజ్ చేసినప్పుడనే కాదు కానీ ఒక్కొక్కసారి కిచెన్లో స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు కూడా ఇలా కొద్దిగా కాఫీ పొడిని వేసి వేయించి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. మంచి స్మెల్తో పాటు కిచెన్ కూడా ఫ్లేవర్ భలే ఉంటుంది. కాఫీ నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు కదా, అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, అందరి ఆడవారికి ఉపయోగపడే టిప్పు. చూడండి, మనమైతే ప్రతిరోజు సింక్ నిండా గిన్నెలను అయితే కడుగుతూ ఉంటాము. మరి అన్ని గిన్నెలను చేతితో రుద్ది రుద్ది కడిగినప్పుడు చెయ్యి అంతా నొప్పి పుడుతూ ఉంటుంది. అలాగే ఒక్కొక్కసారి చేతిలో గోర్లు కూడా లేసిపోతూ ఉంటాయి, అరిచేతులు కూడా నొప్పి వస్తూ ఉంటాయి అన్నమాట. అటువంటి ప్రాబ్లం ఏది లేకుండా మనం ఎవరితో పని లేకుండా ఒక్కరమే గిన్నెలు కడుక్కోవాలంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, స్టీల్ది, అదైతే తీసేసుకోండి. అది తీసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఇది పాతగా కొద్దీ మనం చేతితో కడిగామంటే చేతికి కూడా గుచ్చుకుంటూ ఉంటుంది. అందుకోసమని ఇలా మనము ఇలా కనుక కడిగామనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా కూడా అది పాడవదు, ఈ వేస్ట్ అనేది కాదనమాట. తర్వాత ఒక వాటర్ బాటిల్ని, అదేనండి కూలింగ్ బాటిల్ని అయితే తీసేసుకొని ఇప్పుడైతే ఈ విధంగా ఇలా కొద్దిగా కట్ చేయాలన్నమాట. ఇలా కట్ చేసామంటే ఇంకా మనకైతే రెడీ అయిపోయినట్టే. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేటప్పుడు కొద్దిగా కరెక్ట్గా వచ్చేలా కట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా చేసుకున్న తర్వాత మన ఇంట్లో స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ని, స్టీల్ స్క్రబ్బర్ని అయితే ఇందులో పెట్టాల్సి ఉంటుంది. ముందుగా మనము క్యాప్కు మూత పెట్టేసి క్యాప్కు హోల్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఏదైనా ఇనుప కడ్డీ ఉంటుంది కదా, దాన్ని వేడి చేసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మధ్యలో అటు ఇటు మధ్యలో వదిలేసేసి అటు ఇటు అయితే హోల్స్ పెట్టేసేయండి. తర్వాత చూడండి, ఇప్పుడైతే స్క్రబ్బర్ని ఈ విధంగా కూడా పెట్టుకొని గిన్నెలు కడుక్కోవచ్చు. లేకపోతే ఇలా చూడండి, ఇప్పుడు ఈ స్క్రబ్బర్లో నుంచి లోపల నుంచి బయటికి అయితే దారాన్ని తీయాలన్నమాట. ఇలా ఇలా మూతలో నుంచి గుచ్చాలి. ఇప్పుడైతే చూడండి ఇలా వచ్చింది కదా, మళ్ళీ ఆ మూతలో నుంచే కిందికి గుచ్చాలన్నమాట. ఇలా గుచ్చేసామంటే మనకి పైన పట్టుకోవడానికి ఉంటుంది, అలాగే మనకి హోల్డర్గా కూడా పనికి వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇలా మనము గుచ్చేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని అయితే ముడి వేయండి. ఇలా ముడి వేసేసామంటే మనకైతే మంచి స్క్రబ్బర్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు పైన ఇంకా ఎలాగో ఇలా ఉంది కదా, దీన్ని కనుక ఇలా అన్నామంటే నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, మనము ఇలాంటి దాన్ని తయారు చేసేసుకొని వాడుకున్నామంటే మనము గిన్నెలు ఎన్ని ఉన్నా కూడా చెయ్యి అనేది నొప్పి పుట్టదు, చేతులు కోసుకొని పోవడము అటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. అలాగే చేతులు కూడా మంట తీయకుండా నొప్పి పుట్టకుండా, అలాగే మనము ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. దీంట్లో ఇలా మనము వాటర్ బాటిల్ దాంట్లో ఆ స్టీల్ పీచును పెట్టడం వల్ల ఇలా రుద్దేసుకున్నామంటే మనకి ఎన్ని గిన్నెలైనా కడిగేసుకోవచ్చు. అలాగే టైం అనేది సేవ్ అవుతుంది, మనీ అనేది సేవ్ అవుతుంది అనమాట. చూడండి, ఇలా పెట్టేసేసి ఇలా అన్నామంటే మనకి నీట్గా అయితే వస్తుందన్నమాట. ఎన్ని గిన్నెలు ఉన్నా సరే చిటికెలో అయితే కడిగేసుకోవచ్చు. మనకి చాలా ఫాస్ట్గా కూడా అవుతుంది. మనము టీ గిన్నెలు అలాగే పాల గిన్నెలు అవి ఉంటాయి కదా, అవి ఎక్కువగా పాలు అవన్నీ పొంగిపోయినట్లుగా అయిపోయి అలా ఎక్కువ పాల గిన్నెల్ని టీ గిన్నెలు కడగాలంటేనే టైం పడుతుంది. కాబట్టి మనము ఏ గిన్నెలైనా సరే ఇలాంటి స్క్రబ్బర్ ఉండిందంటే చాలు, ఇంకా నీట్గా కడిగేసుకోవచ్చు అనమాట. చూడండి ఎన్ని కడిగేస్తున్నానో. ఇలా మనము చెయ్యి పెట్టి రుద్దాల్సిన పనే ఉండదు, అసలు నార్మల్గా రుద్దేసుకొని కడిగేసుకోవచ్చు అనమాట. ఇలా చేశారంటే చూడండి, తర్వాత కడిగేసుకొని ఇంకా మళ్ళీ మనము గిన్నెలు కడిగేసి ఎత్తి పెట్టేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై. ఇలా చేయడం వల్ల మనకి చేతులు అనేది నొప్పి పుట్టకుండా ఉంటాయి. అలాగే స్క్రబ్బర్ పాతకై కొద్ది కోసుకొని పోతూ ఉంటుంది కదా, అలా కోసుకొని పోకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. తర్వాత మనం గిన్నెలు కడిగేసిన తర్వాత దీన్ని ఇలా ట్యాప్కు తగిలించామంటే ఆ వాటర్ అంతా కారిపోతాయి. అలాగే మనకి స్మెల్ అనేది రాదనమాట. చూడండి, ఇలా ఎన్ని గిన్నెలైనా కడిగేసుకోవచ్చు. ఎన్ని గిన్నెలు కడిగినా మనం చేత్తో రుద్దాం కాబట్టి చెయ్యి అనేది నొప్పి లేకుండా ఉంటుంది. చాలా బాగా నీట్గా అయితే గిన్నెలు అవుతాయన్నమాట. అందుకోసమని మీరు డైరెక్ట్గా స్క్రబ్బర్తో కడిగే కంటే ఇలా ఒక వాటర్ బాటిల్కి అయితే పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఈరోజు 15 రకాల టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.